నొప్పి మాయం, సర్జరీ దూరం. మోకాలు మరియు నడుము నొప్పులను ఇకపై భరించాల్సిన అవసరం లేదు. ఆపరేషన్ లేకుండా అత్యాధునిక చికిత్స. Indo British advanced pain clinic సంప్రదించండి 9807556789.
ఆ మాజీ ఎమ్మెల్యే ఏకంగా సొంత నియోజకవర్గం ప్రజల మీద అలిగారా? ఎంత చేశాను, ఎలా తిరిగాను, వాళ్ళని ఎక్కడికో తీసుకెళ్దామనుకుంటే అంతా కలిసి నన్ను ఇక్కడే కూర్చోబెట్టారంటూ తెగ మదనపడిపోతున్నారా? ఆ వైరాగ్యం నుంచే రాజకీయ సన్యాసం ఆలోచన వచ్చిందా? అసలు ఆ ప్రచారంలో నిజమెంత? అసెంబ్లీ ఎన్నికల్లో ఓడిపోయాక ఇంతవరకు నియోజకవర్గం ముఖం చూడని ఆ తాజా మాజీ ఎవరు?
ఏపీ పాలిటిక్స్లో ప్రత్యేక గుర్తింపున్న అసెంబ్లీ నియోజకవర్గాల్లో జమ్మలమడుగు ఒకటి. అక్కడ ఎన్నికలంటే ఎప్పుడూ యుద్ధ వాతావరణమే. అలాంటి చోట 2019లో అనూహ్యంగా వైసీపీ టికెట్ దక్కించుకుని 50,000కు పైగా ఓట్ల మెజార్టీతో గెలిచారు మూలే సుధీర్ రెడ్డి. కానీ ఈసారి కూటమి వేవ్లో మాజీ మంత్రి బీజేపీ అభ్యర్థి ఆదినారాయణ రెడ్డి చేతిలో దాదాపు 23,000 ఓట్ల తేడాతో ఓడిపోయారాయన. ఓటమి తర్వాత అస్సలు నియోజకవర్గానికి అందుబాటులో లేకుండా పోయారు మాజీ ఎమ్మెల్యే. అలా ఎందుకయ్యా, చాలామంది ఓడిపోయారు కదా, ఈయనొక్కరే అన్నట్టుగా అంతలా ముఖం చాటేయడం ఎందుకంటే మా నాయకుడు కాస్త డిఫరెంట్, నియోజకవర్గం మీద అలిగారన్నది ఆయన అనుచరుల సమాధానంగా తెలిసింది. అధికారంలో ఉన్నప్పుడు నిత్యం ప్రజలకు క్యాడర్కు అందుబాటులో ఉన్నాను, కావలసిన పనులు చేసి పెట్టాను. అయినా సరే చివరికి బీజేపీ అభ్యర్థి చేతిలో ఓడిపోవాల్సొచ్చిందని బాధపడుతూ కుటుంబంతో సహా హైదరాబాద్కు మకాం మార్చేశారన్న గుసగుసలు వినిపిస్తున్నాయి జమ్మలమడుగులో. వైసీపీకి రాజీనామా చేయాలన్న ఆలోచనలో ఉన్నారన్న ప్రచారం జరుగుతున్నా ఇక అసలు పూర్తిగా రాజకీయాలకే స్వస్తి చెప్పాలనుకుంటున్నట్టు తెలుస్తోంది. ఈ సందర్భంలోనే మాజీ మంత్రి ఎమ్మెల్సీ రామసుబ్బారెడ్డికి జమ్మలమడుగు నియోజకవర్గ ఇన్ఛార్జి బాధ్యతలు అప్పజెప్పాలని ఆలోచిస్తుందట వైసీపీ అధిష్టానం. మొదటి నుంచి తెలుగుదేశం పార్టీలో ఉంటూ జమ్మలమడుగులో రాజకీయాలు చేశారు మాజీ మంత్రి రామసుబ్బారెడ్డి. అయితే 2019లో టీడీపీ తరపున పోటీ చేసి సుధీర్ రెడ్డి చేతిలోనే ఓడిపోయారాయన. ఇక వైసీపీ అధికారంలోకొచ్చాక మారిన రాజకీయ సమీకరణాలతో వైసీపీ కండువా కప్పుకున్నారు రామసుబ్బారెడ్డి. అనంతరం ఆ పార్టీ తరపున ఎమ్మెల్సీ పదవి దక్కింది ఆయనకు. వైసీపీలో చేరినప్పటి నుంచి పార్టీకి విధేయుడుగా ఉంటూ అధిష్టానం చెప్పిన పని చెప్పినట్టు చేసుకుని పోతున్నారు రామసుబ్బారెడ్డి. ఈ క్రమంలోనే సుధీర్ రెడ్డికి ప్రత్యామ్నాయంగా అధిష్టానం రామసుబ్బారెడ్డి గురించి ఆలోచిస్తున్నట్టు సమాచారం. అయితే ఇప్పుడు ఇంకో డౌట్ పొలిటికల్ పరిశీలకుల్ని వేధిస్తుందట. సుధీర్ రెడ్డి మొత్తానికే రాజకీయ సన్యాసం తీసుకోబోతున్నారా, లేక మారిన రాజకీయ పరిణామాలతో కేవలం వైసీపీకి దూరంగా ఉండాలనుకుంటున్నారా అన్నది బిగ్ క్వశ్చన్. అజ్ఞాతం వీడి ఆయన బయటకొచ్చి నిర్ణయాన్ని ప్రకటిస్తే తప్ప ఈ సస్పెన్స్ వీడే అవకాశం లేదు.